Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, మీరు చూసినట్లయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క డీటెయిల్స్, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్, మరియు దీనికి రోడ్డు ఉందా లేదా, అదేవిధంగా వాటర్ ఫెసిలిటీ ఉందా లేదా అనేది మీకు చెప్పబోయే ముందు ఈ ల్యాండ్ అయితే రేటు వచ్చేసరికి కరెక్ట్గా 1,00,000 రూపాయలు మాత్రమే ఉంది. ఇది మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది కడప డిస్టిక్, అదేవిధంగా గోపావరం మండల్ మరియు కలవపల్లి అనే విలేజ్కి సంబంధించినటువంటి ల్యాండు. ఇది ఆ విలేజ్కి ఒక 2 కిలోమీటర్స్కి లోపలగా ఉంటుంది. అయితే ఇది కొంచెం వాటర్ ఫెసిలిటీ అయితే అసలు లేదండి. అంటే ఇది ఏదైనా సరే మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో కరెక్ట్గా ఉంటేనే అప్లోడింగ్ అనేది జరుగుతుంది. కాబట్టి ఇందులో ఫ్రాంక్గా చెప్పదలుచుకుంది ఏంటంటే ఇందులో వాటర్ ఫెసిలిటీ అయితే అసలు లేదు. ఎవరైనా సరే తీసుకోవాలనుకున్నటువంటి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే భవిష్యత్తులో ఈ యొక్క ల్యాండ్కి చుట్టూతా ఫెన్సింగ్ వేసుకొని మీరు డెవలపింగ్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ యొక్క ఎక్స్టెంట్ వచ్చేసరికి ఇది మొత్తం కూడా 1 acre land. అయితే ఇది మొత్తం కూడా ప్రస్తుతానికైతే ఎటువంటి కల్టివేషన్ కానీ ఏమీ లేదు. మొత్తం కూడా ఈ యొక్క ముళ్ళ చెట్లు ఈ యొక్క ల్యాండ్లో ఉండి ఉన్నవి. ఇది వచ్చేసరికి రెడ్ సాయిల్గా ఉండి ఉన్నది. అయితే మీరు ఏవైనా ఈ యొక్క ఇక్కడ డెవలపింగ్ చేసుకోవాలి, లేదంటే ల్యాండ్ కొనుక్కొని చుట్టూరుతో ఫెన్సింగ్ వేసుకొని దాన్ని సేఫ్టీలో ఉంచుకున్నట్లయితే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అయితే ఈ యొక్క రైతు అయితే మనకు పంపించడం జరిగింది. ఈ యొక్క 1 ఎకరం అమ్మాలని నిర్ణయించుకుంటున్నారంట. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్లో అయితే ఇదివరకు పంటనైతే సాగు చేసి ఉన్నారు. కానీ దీన్ని ఆ యొక్క రైతు అయితే పట్టించుకోకపోవడం వల్ల, అంటే తను ఉన్న ఊరికి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్కి డిస్టెన్స్ ఎక్కువైపోవటం వల్ల తన యొక్క ల్యాండ్ అనేది కొంచెం వ్యవసాయం అనేది చేయకపోవటం వల్ల గత 4 ఇయర్స్ నుంచి ఈ యొక్క ల్యాండ్ ఇలా అయితే ఉండి ఉన్నది. కాబట్టి మీకు తెలియపరుస్తుంది ఏంటంటే ఈ యొక్క ల్యాండ్ తీసుకోవటం వల్ల మీకైతే భవిష్యత్తులో అయితే బెనిఫిట్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి ల్యాండ్సే భవిష్యత్తులో మనకి మంచిగా డెవలపింగ్, అదేవిధంగా ఎక్కువ కాస్ట్కి అమ్ముడుపోయే ల్యాండ్గా ఉండి ఉంటున్నవి మనం సాధారణంగా ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఎవరైనా సరే మీరు తీసుకోవాలనుకున్న వాళ్ళు తెలియపరచండి. అదేవిధంగా మన ఛానల్ యొక్క వీడియోస్ ఫ్రెండ్స్ మీరు ఒక 100 మెంబర్స్కి లేదంటే ఒక 200 మెంబర్స్కి లేదంటే మీకు తెలిసినటువంటి వారికి కొంతమందికైనా సరే షేర్ చేయండి. ఈ యొక్క వీడియోస్ అనేది మీరు ఖచ్చితంగా అయితే షేర్ చేసిన ఎలా వాళ్ళైతే తెలుసుకుంటారు ల్యాండ్ ఎలా అమ్మాలి, ఎలా కొనాలి, ఏ సాయిల్ అయితే బెటర్గా ఉంటుంది, అదేవిధంగా వాటర్ ఫెసిలిటీ, అదేవిధంగా రోడ్డు ఫెసిలిటీ ఉన్న ల్యాండ్ తీసుకోవటం వల్ల బెనిఫిట్ ఏంటి, తీసుకోకపోవటం వల్ల బెనిఫిట్ ఏంటి, ఈ యొక్క వేరియేషన్ అనేది తెలుస్తుంది. కాబట్టి మీకు తెలియపరిచేది ఏంటంటే మీరు ల్యాండ్ తీసుకొని మీరు ఆ యొక్క ల్యాండ్ అయితే ఎంటీగా అయితే ఉంచకండి. నేను చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే మీరు దానికి ఫెన్సింగ్ వేసుకోవటము, లేదంటే దానికి ఏదన్నా చిన్న గృహం కానీ అక్కడ నిర్మించుకోవడము ఏదో ఒకటి చేసినట్లయితే మనకు సెక్యూర్గా అయితే ఉంటుంది. కాబట్టి మీరు తెలియపరిచేది ఏంటంటే మీరు మన ల్యాండ్లు తీసుకోవడానికి కాదు, మీరు ఎక్కడ తీసుకున్నా సరే అదైతే మీరు ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్ అనేవి సరిగా లేవు. కాబట్టి మీకు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మీరు ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీరు తక్షణమే దీనికి రిజిస్ట్రేషన్ అయితే వెంటనే అయిపోతుంది. కాబట్టి తెలియపరిచేది ఏంటంటే మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. షేరు, లైక్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. మన ఛానల్ యొక్క వీడియోలు మీరు వెంటనే చూడటానికి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching my dear friends.